హాయ్ అండి, ఇప్పుడు వచ్చేసింది మీ వయ్యారి పిల్ల. ఇది వచ్చేసి అండి కందులు ఉంటాయి కదా, కంది కాయల కూర అనమాట. ఒకసారి టేస్ట్ చేసి చూడండి, చాలా ఈజీగా చాలా టేస్టీగా ఉంటుంది అనమాట. దీనికి వచ్చేసి మసాలా వేసుకుందాము. ఫస్ట్ వచ్చేసి కొత్తిమీర యాడ్ చేసుకోండి. బాగా మంచిగా కడిగి కట్ చేసుకొని పెట్టుకోవాలన్నమాట. ఆ కొత్తిమీర యాడ్ చేసుకోండి. నెక్స్ట్ వచ్చేసి తెల్లవాయలు అనమాట. ఒకటంతా వేసేసుకోండి, అంటే పెద్ద పెద్ద పాయ ఉంటుంది కదా, అది ఒకటంతా వేసేసుకోండి. ఇది వచ్చేసి తురిమిన కొబ్బరి. మరి నెక్స్ట్ వచ్చేసి ధనియాల పొడి అనమాట. ఇందులోనే చెక్క లవంగాలు ఉన్నాయి, పొడి చేసి పెట్టుకోండి, అది ధనియాల పొడి. ఓకే, దీన్ని వచ్చేసి మిక్సీ చేసేసుకుందామండి. మిక్సీ చేసుకున్నాక నెక్స్ట్ వచ్చేసి కుక్కర్ తీసుకున్నానండి నేను. కుక్కర్ తీసుకొని కుక్కర్లోకి వచ్చేసి దానికి సరిపడా ఆయిల్ వేసేసుకున్నాను. ఆయిల్ వేసుకున్నాక ఆయిల్ హీట్ అయిన తర్వాత ఇందులోనే వచ్చేసి పోపు దినుసులు అంటారు కదా, జీలకర్ర ఆవాలు, అవి యాడ్ చేసేసుకోవాలన్నమాట. అవి అయిపోయిన తర్వాత ఇందులోనే కొంచెము కరివేపాకు వేసేసుకుందాము. ఇవి వచ్చేసి కందికాయలండి. నేను చెప్తున్నాను కదా, కందులు దొరుకుతాయి కదా పచ్చివి, అవి తీసేసుకొని మంచిగా వలిసేసుకోవాలన్నమాట. వలిచేసుకొని అందులో ఉండే ఇత్తనాలని పక్కకు తీసేసుకోండి. పక్కకు తీసుకున్నాక ఇలా బాగా మంచిగా కడిగి పెట్టేసుకొని ఇందులో వచ్చి యాడ్ చేసేసుకోండి. యాడ్ చేసేసుకున్నాక అది కొంచెం మగ్గడానికి కుక్కర్ మూత పెట్టేసి మగ్గిచ్చేసుకోండి. ఇదిగో ఇలా బాగా మంచిగా మగ్గుతుంది అనమాట. మగ్గిన తర్వాత చూడండి ఇట్లా కలుపుకుంటూ మగ్గిచ్చేసుకోండి. మగ్గిన తర్వాత మనం ముందే వేసి పెట్టుకున్నాం కదా మసాలా, ఆ మసాలా యాడ్ చేసేసుకోండి. ఓకే, మంచిగా మసాలా యాడ్ చేసేసుకొని ఇందులోనే బాగా కలిపేసుకొని పెట్టేసుకోండి. బాగా టేస్ట్ అయితే బాగుంటుందండి. ఎలా ఉంటుందంటే దీని టేస్ట్ వచ్చేసి ఇవి 2 రోజులే దొరుకుతాయండి. ఆడన్నా దొరికితే మాత్రం కంపల్సరీ తెచ్చేసుకోండి, అస్సలు వదులుకోకండి. ఓకే అండి, బీనీస్వి ఇత్తనాలు ఉంటాయి చూడు, సపరేట్ ఇత్తనాలు తీసుకొని చేసుకుంటారు కదా, ఆ టేస్ట్ వస్తుంది అనమాట. బాగా మంచిగా ఉంటుందండి, బఠానీల కూర టేస్ట్ వస్తుంది. ట్రై చేసి చూడండి. ఇందులోనే కొంచెము పెద్ద పెద్ద సైజు 2 టమాటాలు వేసుకున్నాను నేనైతే, సన్నగా కట్ చేసి పెట్టేసుకోండి. అవి ఆ టమాటాలు యాడ్ చేసేసుకోండి. ఇందులోనే వేసేసుకున్నాక మంచిగా కలిపేసుకోండి. ఓకే, కలుపుకున్నాక ఇందులోనే కొంచెము మనకి టేస్ట్కి సరిపడా కొంచెము ఉప్పు యాడ్ చేసేసుకోండి. ఓకే, ఉప్పు యాడ్ చేసేసుకొని మరి నెక్స్ట్ వచ్చేసి పసుపు అనమాట. ఇది వచ్చేసి తీసుకుండే పసుపు కాదండి, మనకు పసుపు కొమ్ములు ఉంటాయి కదా, పసుపు కొమ్ములు తీసేసుకొని పసుపు చేసి పెట్టుకోండి పసుపు అనమాట. బాగా మంచి కలర్ వస్తుందండి, కొంచెం వేసినా చాలు, అందుకే కొంచెం వేసినాను అనమాట. ఇందులోనే మరి వచ్చేసి కొంచెం కారం పొడి అండి, మీరు మీ టేస్ట్కి తగ్గట్టు, మీరు ఎంత తింటే అంత అనమాట. కారం పొడి వేసేసుకోండి. కారం పొడి వేసేసుకున్నాక మంచిగా కలిపేసుకోండి. ఓకే, మంచిగా కలిపేసుకొని ఇందులోనే అండి మనము ముందుగానే మిక్సీ వేసి పెట్టింటాం కదా, అందులోనే కొన్ని నీళ్ళు వేసి, మసాలా నీళ్ళు ఉంటాయి కదా, ఆ నీళ్ళు అనమాట.
దానికి మొత్తానికండి ఆ కందులు ఉడికేకి ఎంతైతే సరిపోతాయో అన్ని వాటర్ వేసేసి పెట్టేసుకోండి. ఓకే, వాటర్ వేసి పెట్టేసుకొని దీనికి కుక్కర్ మూత వేసేయండి. కుక్కర్ మూత వేసేసి ఒక 4-5 విజిల్స్ రావాలన్నమాట. అంటే మెత్తగా కుక్ అవ్వాలి కదా, అందుకని అనమాట 4-5 విజిల్స్ వస్తే సరిపోతుంది. ఇట్లా కుక్కర్ మూత వేసి పెట్టేయండి. చూడండి, తీసిన తర్వాత అనమాట ఎంత బాగుంది కదా కూర, బాగా మంచిగా కుక్ అయినాయండి. టేస్ట్ అయితే అదిరిపోయింది. మీకేమన్నా ఉప్పు కారం సరిపోకపోతే ఇక్కడ కొంచెం యాడ్ చేసేసుకొని కొంచెం అట్లా కుక్ చేసుకుంటే బాగుంటుంది అనమాట.